నియోజకవర్గ పరిశీలకులు అనిల్ కుమార్ అనిల్ బాబు గారికి, అలాగే నిరుద్యోగ భృతి అన్నారు, యువకులకి భృతి ఇవ్వలేదు. ఇలా చెప్పుకుంటా పోతే
డాక్టర్ పేరు, ఫోన్ నంబర్ చెప్పండి.
పైన పుట్టికి నష్టపోయారు. కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయలేక, ఏమీ కొనలేక ధాన్యాన్ని.
వీళ్ళందరికీ కూడా పదిహేను వందల రూపాయల లెక్కన సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తామన్నారు. మరి వాళ్ళు వాళ్ళ దాఖలు కూడా పట్టించుకోలేదు. మరి ముఖ్యంగా మన రైతాంగానికి మేము సెంట్రల్ గవర్నమెంట్తో సంబంధం లేకుండా ఇరవై వేల రూపాయలు ఇస్తాము పెట్టుబడిగా అని చెప్పి చెప్పినారు. ఇప్పటికి కూడా రెండు సంవత్సరాలు పూర్తయినా కానీ కేవలం ఐదు వేలు ఇచ్చినారు. మీరు చెప్పినాయి చేయకుండా ఉంటే పర్వాలేదు, కానీ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి గత ముఖ్యమంత్రి గారు సాధించినటువంటి పదిహేడు మరి వైద్య కళాశాలను ప్రైవేటీకరణ చేయడం ఎంతవరకు స్వభావాన్ని మేము అడుగుతా ఉన్నాం. ఒక పార్టీ కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీ నాయకులు, పెద్దలు, మేధావులు, విశ్లేషకులు, ప్రెస్ రిపోర్టర్సు ప్రతి ఒక్కరు కూడా దీని గురించి ఆలోచించాలి. ఒక్కసారిగా ఏ రాష్ట్రం సాధించినటువంటి పరిస్థితుల్లో పదిహేడు మెడికల్ కాలేజీలని మన రాష్ట్రానికి తీసుకొచ్చి కోవిడ్ సంభవించినప్పుడు హాస్పిటల్ లేక ఎంతమంది మరణం చెందినారు, అటువంటి అటువంటిది మళ్ళా రాకూడదనే ఉద్దేశంతో ముందు జాగ్రత్తతో ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రీకారం చుడితే మరి ఒక పక్క విద్య, ఒక పక్క వైద్యం రెండు కలిసి వస్తుంది. మరి ఏదైతే ఈ యొక్క కాలేజీలతోనే మరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఉంటుంది కాబట్టి మెరుగైన వైద్యం వైద్యం పేదలకు అంతాదని ఒక మంచి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుడితే తండ్రి కొడుకులు ఇవే అమ్మేసుకుందాం, మరి వ్యాపారం చేద్దామనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అక్కడ చూస్తే అమరావతిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు తెచ్చుకోవడం, ఇరవై ఆరు జిల్లాలను పట్టించుకోకుండా కేవలం అమరావతే డబ్బు సంపాదనగా పెట్టుకొని మరి ఏటీఎంగా వాడుకుంటూ మరి ఈరోజు రాష్ట్ర ప్రజలను గాలికి వదిలేశారు. మళ్ళా వస్తారు, అబద్ధాలు చెప్తారు. గతంలో కూడా ఈ విధంగా చెప్పినారు, మళ్ళా చెప్తే కూడా మళ్ళా మోసపోయారు. ఒకసారి ఆలోచించండి, రేపు రాబోయే పరిస్థితుల్లో కూడా మన యువత అయితేనేమి విద్యార్థులు కూడా పెడదారి పట్టే పరిస్థితి ఉంటుంది. మరి ఏది కూడా చెప్పిన మాట చేయటం లేదు, కేవలం విదేశాలు తిరుక్కుంటూ మరి వ్యాపారాలు చూసుకుంటూ రాష్ట్రంలో ఏమన్నా మనకు కావాలంటే అడుగు పడుకుంటే అది కూడా ఖాళీ చేద్దాం అంటున్నారు. కానీ గతంతో పోల్చుకుంటే ఏ ఒక్కడికో సంక్షేమం అందల పేదవారికి. మరి అటువంటి ఈ ప్రభుత్వాన్ని కేవలం రేపు జరిగేటువంటి పన్నెండు తేదీ జరిగేటువంటి ఈ యొక్క ధర్నా ద్వారా మరి కూటమి ప్రభుత్వం దిమ్మ తిరిగే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రామానికి సంబంధించినటువంటి కానీ ఈ మండలానికి నియోజకవర్గ ప్రజలందరూ కూడా పిలుపునిస్తున్నాం, అన్ని పార్టీల వాళ్ళు కూడా పిలుపునిస్తున్నాం. దయచేసి పన్నెండవ తేదీ తొమ్మిది గంటలకి కోవూరులో జరిగే ర్యాలీలో పాల్గొని దిగ్విజయంగా మీరందరూ కూడా జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మెడికల్ కాలేజీలో చంద్రబాబు నాయుడు గారి శ్రీమతి భువనేశ్వరి గారికి భాగస్వామ్యం ఉంది, దాంట్లో పార్ట్నర్ అని చెప్పి చెప్పాను. దీని మీద జిల్లాకు సంబంధించిన సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నిన్న ఏదో ప్రెస్ మీట్ పెట్టి నా గురించి మాట్లాడాడు. నేను భువనేశ్వరి గారి గురించి ఎక్కడా చెడ్డగా మాట్లాడలేదు. శ్రీమతి భువనేశ్వరి గారు అన్నాను, భువనేశ్వరి గారు అన్నాను తప్ప ఇంకొక మాట నేను ఎక్కడా మాట్లాడలేదు. అందులో ఎన్టీ రామారావు గారి కూతుర్లన్నా కుమారులన్నా నాకు అభిమానం. నాకు మొట్టమొదటిగా రాజకీయ భిక్ష పెట్టింది ఎన్టీ రామారావు గారు. మా తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు చనిపోయిన తర్వాత నన్ను ఎమ్మెల్యేని చేసి మంత్రిని కూడా చేశాడు ఎన్టీ రామారావు గారు. ఈ విషయం నాకు వాళ్ళ ఫ్యామిలీ అంటే అభిమానం అనే విషయం బాలకృష్ణ గారికి కూడా తెలుసు. కావాలని నేను మాట్లాడకపోయినా ఏదో మాట్లాడి పబ్బం గడుపుకోవాలని చెప్పి చూస్తున్నారు. ఆయన ఇంకా నేనేదో చాలా గ్రేట్ లీడర్నని, గొప్ప నాయకుడినని చెప్పుకుంటుంటాడు ప్రసన్నకుమార్ రెడ్డి అని మాట్లాడాడు. తొమ్మిది సార్లు నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తే కోవూరు నియోజకవర్గంలో ఆరు సార్లు నేను ఎమ్మెల్యేగా గెలిచాను. ఎన్టీ రామారావు గారి మంత్రివర్గంలో మంత్రిగా చేశా. ఎప్పుడు కూడా మా నాయకులతో కానీ, మా కార్యకర్తలతో కానీ, మా ప్రజలతో కానీ, మా మహిళలతో కానీ ప్రసన్నగానే మధ్యలో ఉండానే తప్ప నేను ఎమ్మెల్యే అని మంత్రి అని ఎక్కడ అహంకారం అహంభావం ప్రదర్శించలా.
ఎప్పుడూ మా వాళ్ళ మధ్యలోనే ఉన్నా ఆప్యాయంగా పిలుచుకుంటారు, ప్రసన్న అని పిలుస్తారు. నాకు ఆ పొగురు లేదు చంద్రమోహన్ రెడ్డి గారు. అదేవిధంగా లక్ష్మీ పార్వతిని నెత్తిన పెట్టుకున్నాడని మాట్లాడాడు. నేను అడుగుతున్నా చంద్రమోహన్ రెడ్డి గారిని, అయ్యా నువ్వే కదా ఎన్టీ రామారావు గారిని లక్ష్మీ పార్వతిని తీసుకొచ్చి అల్లీపురంలో నీ బెడ్రూమ్లో శోభనం చేయించావు కదా, అది మర్చిపోయినావా అని అడుగుతున్నాను. వాస్తవం కాదా అని అడుగుతున్నా. ఇన్ని నువ్వు పెట్టుకొని మమ్మల్ని మాట్లాడడం ఏంది? అసలు కానీ అప్పగిస్తే పేద ప్రజలు వైద్యానికి విద్యకు దూరం అయిపోతారు. ఒక ఎంబీబీఎస్ సీటు కావాలంటే రెండు కోట్ల నుంచి ఐదు కోట్ల వరకు డొనేషన్ కట్టాలి. ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, ముస్లిం మైనారిటీలు కానీ, మత్స్యకారులు కానీ, కాపులు కానీ, ఇంకా ఇతర క్యాస్ట్లన్నీ కూడా ఆర్థికంగా చితికిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంత డబ్బులు డొనేషన్ కట్టి డాక్టర్లు చదివించాలా అంటే పేద కుటుంబాలకు జరిగే పని కాదు. కేవలం నారావారి కుటుంబం బాగుపడాలని, వ్యాపార సామ్రాజ్యంగా ఆంధ్ర రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలని ఈ మెడికల్ కాలేజెస్ అన్నిటికీ కూడా ప్రైవేటుకు అప్పగించి దాంట్లో భాగస్వాములు కావాలనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయానికి వచ్చాడు చంద్రబాబు. ఎన్నికలకు ముందు ఎన్నో వాగ్దానాలు చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పిచ్చి పనులు చేస్తూ పేద ప్రజలకు విద్యను, వైద్యాన్ని దూరం చేయాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయానికి వచ్చారు. దీనికి సంబంధించి ఈ నెల పన్నెండవ తేదీ కోవూరులో ర్యాలీ పెడుతున్నాం. పదకొండవ తేదీ ఉండింది, పన్నెండవ తేదీకి మార్చారు. రాష్ట్రం అంతటా కూడా పన్నెండవ తేదీ ఈ ర్యాలీలు అన్ని నియోజకవర్గాల హెడ్ క్వార్టర్స్లో నిర్వహిస్తున్నాం. మన నియోజకవర్గంలో కోవూరులో ఉదయం తొమ్మిది గంటలకి కోవూరు బజార్ సెంటర్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించి అక్కడ పత్రికా విలేకరుల సమావేశం ఉంటుంది.